సింహగిరి ప్రదక్షిణ. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి కొలువైన సింహాచలంలో గిరి ప్రదక్షిణ ఓ ప్రత్యేక మహోత్సవం. ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు నిర్వహించే ఈ వేడుక ఆలయ ప్రధానోత్సవాల్లో ఒకటిగా నిర్వహిస్తారు. లక్షలాది మంది భక్తులు హరినామ స్మరణ చేస్తూ దాదాపు 32 కిలోమీటర్ల మేర సింహగిరి చుట్టూ చేసే ఈ ప్రదక్షిణ కన్నుల పండుగగా జరుగుతుంది. giri pradakshina చేయదలిచిన భక్తులు మొదటిగా సింహాచలం కొండ దిగువన తొలిపావంచ వద్ద కొలువుదీరిన స్వామిని మనసారా ప్రార్థించి ఓ కొబ్బరికాయను కొట్టి తమ ప్రదక్షిణను ప్రారంభిస్తారు. సింహాచలం, పాత Adavivaram, Mudasarlova, Chinagadili, Hanumanthawaka, Visalakshi Nagar, MVP colony, HB colony, Seethammadhara, Madhavadhara, NAD junction, Gopalapatnam మీదుగా తిరిగి సింహాచలంకు కాలినడకన చేరుకుని సింహగిరిపై కొలువైన స్వామివారిని దర్శించుకుంటారు. అశేష జనసందోహం నడుమ జరిగే ఈ వేడుకకు దేవస్థానం సహా జిల్లా యంత్రాంగం ప్రత్యేక ఏర్పాట్లు చేయగా 32 కిలోమీటర్ల మేర దారి పొడవునా ఉండే ఆయా ప్రాంత ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ వ్యాపార సంస్థల ప్రతినిధులు భక్తులు నిరాటంకంగా ముందుకు సాగేందుకు సహకరిస్తూ ఈ పుణ్య కార్యక్రమంలో పాలుపంచుకోవడం విశేషం. ఆషాఢ పౌర్ణమి ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసే భక్తులకు ఆ శుభగడియలు రానే వచ్చాయి. ఈ నెల 20వ తేదీన స్వామివారి గిరి ప్రదక్షిణ మొదలు కాగా మరునాడు 21న స్వామివారి దర్శనంతో ముగుస్తుంది. హరినామ స్మరణతో మార్మ్రోగే సింహగిరి చుట్టూ జరిగే గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొనే భక్తులు ఆ దేవదేవుని కృపకు పాత్రులు కావాలని మనసారా కోరుకుంటోంది విశ్వభారత్ టీవీ.